హలో అందరికీ, welcome back to our channel Ganga Village Vlogs. Hi hello, అందరు ఎట్లున్నారు? మీరు అందరు మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మేమైతే ఇక పొలం అయితే kaltiveter వేస్తున్నాము. ఇలా దున్నడం వల్ల లాభం ఏంటనేది చెప్పి మీకు తెలిసినవి కమెంట్ అయితే చేయండి. ఇలా దున్నడం వలన అయితే దిగబడకుండా ఉంటుందని చెప్పి, నెక్స్ట్ ఇంకా ఈ కొయ్యకాలు అనేది మంచిగా మురిగి పంట దిగుబడి మంచిగా వస్తుందని చెప్పి అయితే చెప్తారు. ఇక మా ట్రాక్టర్తోనైతే మా సార్ ఈవినింగ్ టైంలో ఇట్లా kaltiveter అయితే వేస్తున్నాడు. చూసిర్రు కదా, మీరు కూడా ఇట్లనే దున్నుతారా? కమెంట్ అయితే చేయండి. ఇట్లా చూడండి, దున్న సైడ్ ఇట్లా వచ్చింది. కొంచెం సౌడు ఉండేసరికి అక్కడ సైడ్ దున్నట్లేము. నిన్న మొన్న కూడా దున్నాడు. ఈరోజు అయితే ఇంకా 2 మళ్ళు ఉన్నాయి, అవి దున్నితే కంప్లీట్ అయిపోతుంది. చూసిర్రు కదా kaltiveter ఎట్లా వేస్తుంది మా బండి అని. మన పని మనం చేసుకుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ట్రాక్టర్ లేనప్పుడు దాని వాల్యూ అంటే ఏందని తెలిసింది. అది ఇంటి ముందు ఉంటే ఏంటో ఓ లక్ష్మీలాగా అనిపించింది. 1 ఇయర్ లేదు, 1 ఇయర్ అమ్మినాము, అప్పుడు తెలిసింది వాల్యూ అంటే ఏంటి అని చెప్పి. ఏదైనా సరే మన దగ్గర ఉన్నప్పుడు వాటి వాల్యూ అనేది తెలియదు, తర్వాత తెలుస్తుంది. ఉన్నప్పుడే జాగ్రత్తగా చూసుకోవాలి. ఇక్కడనైతే మా నాన్న ఆవులనైతే కాస్తుండు, మా నాన్నలు అయితే చూసిర్రు కదా, పై మల్లెనైతే దున్నుతుండు మా సారు. దున్నుతుంటే కొంగలు చూడండి ఎట్లా వాలుతున్నాయో, చాలా కొంగలు అయితే వచ్చినాయి. వాటికి అందులో పురుగులు దొరుకుతట్టున్నాయి, వెనకాలండి తినుకుంటా.